6 August నాడు చందానగర్ లిమిట్స్లో ఉన్న లింగంపల్లి పోచమ్మ టెంపుల్ దగ్గర ఉన్న ఒక ఇంటి నుంచి ఒక 4 సంవత్సరాల ఓల్డ్ అఖిల్ అనే ఒక పిల్లగాడిని కిడ్నాప్ చేయడం జరిగింది. ఆ తల్లిదండ్రులు ఇద్దరు వచ్చేసి మా పోలీస్ స్టేషన్లో దర్యాప్తు చేయడం జరిగింది. తర్వాత దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయగా ఈ ఒక నలుగురిది టీం ఉన్న ఒక మూట మనకు దొరికారు. చిలుకూరి రాజు, పటాన్ చెరువు నేటివ్. ఇతను ఒక ఆయుర్వేదిక్ షాప్ అక్కడ ఉంది, అక్కడ మెడిసిన్స్ అని అమ్ముతూ ఉంటాడు ఇతను. తర్వాత ఇతనితో పాటు మొహమ్మద్ ఆరిఫ్, ఇతను కూడా పటాన్ చెరువులో ఉంటాడు, వెజిటేబుల్ వెండర్. మొహమ్మద్ ఆసిఫ్ అండ్ వీళ్ళిద్దరు కలిపి ఈ పిల్లల్ని మిస్సెస్ రిజ్వానా అని సిద్దిపేటలో ఒక నర్సింగ్ హోమ్ ఉంది, బిఏఎంఎస్ ఆన్లైన్లో ఢిల్లీ యూనివర్సిటీ నుంచి చేసినట్టు ఆమె చెప్తుంది. ఫర్దర్ వెరిఫికేషన్ చేస్తున్నాము. ఈమెకి అమ్మేసి అక్కడి నుంచి పిల్లలు లేని ఫాదర్ మదర్కి అమ్మడం జరుగుతుంది. దీంతో పాటు నరసింహారెడ్డి అనే అతను కూడా ఈ చిలుకూరి రాజుతో పాటు ఈ నేరంలో పాల్గొన్నాడు. ఇట్లా ఈ మూటాన్ని మనం పట్టుకున్నాక ఆరుగురు పిల్లల్ని మనం రెస్క్యూ చేయడం జరిగింది. Akhil 5 years, Varun 2 years, Ammulu 8 months, Lasya 5 years, Advik 2 years, Priya 1 year.